హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బంగాళదుంపతో గ్రేవీ కర్రీ. ఈ గ్రేవీ కర్రీ అనేది బంగాళదుంప గ్రేవీ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా అలానే పలావ్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా గ్రేవీతో ఎలా వండుకో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక మూడు బంగాళదుంపలు ఇలా కట్ చేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొంచెం సాల్ట్ వేసి ఉడికిండండి. ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఆవిరిపోయినాక కుక్కర్ మూత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం టమోటా ముక్కలు ఇందులో గ్రేవీ కోసం అండి. టమోటా ముక్కలు ఒక రెండు, మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు, అలానే ఒక ఉల్లిపాయ ఇలా బారు ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా సాల్ట్ అలానే చిటికెడు పసుపు ఇవన్నీ వేసుకుని చక్కగా మాడకుండా ఒకసారి గెంటెతో కలిదిప్పేసుకోండి. మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే బాగా మగ్గిపోతాయి. ఈ ఒక స్పూన్ గసగసాలు ఒక గిన్నెలోకి వేసుకుని అందులో కొంచెం వాటర్ పోసుకొని గసగసాలు నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు గసగసాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదండి, బాగా మగ్గిపోయినాయి. అండ్ గసగసాలు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న గసగసాలు వాటర్ లేకుండా ఇట్లా వాటర్ వంచేసుకుని ఓన్లీ గసగసాల వరకే వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మరొక రెండు గంటలు ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయ కూడా ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేయండి అండి, లేకపోతే మాడిపోయి టేస్ట్ అంత బాగోదు. సో ఈ విధంగా ఉల్లిపాయలు వేసేసుకున్నాం. అలానే తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం యాడ్ చేసుకుని మరొకసారి గెంటితో బాగా కలిదిప్పుకోండి. ఒకసారి మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయినాక కాస్త ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసినాక మరొకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో కలిసేటట్టు బాగా కలిదిప్పుకోండి. ఇలా గెంటితో ఒకసారి మిక్స్ చేసేయండి. తర్వాత ఇప్పుడు మనం ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని చక్కగా కట్ చేసుకుని మీడియం సైజు ముక్కల్లో ఇలా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేయండి. మనకి ఎక్కువ బంగాళదుంపలు కూడా పట్టవండి. ఒక మూడు రెండు బంగాళదుంపలతో చక్కగా ఇంట్లో వాళ్ళు మొత్తం తినేలాగా గ్రేవీ కర్రీ. ఇప్పుడు మనం చక్కగా టైం కూడా ఎక్కువ పట్టదు. సో ఈ విధంగా ఒకసారి బంగాళదుంపలను కూడా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసినాక మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఆల్రెడీ మనం బంగాళదుంపలను ఉడికించుకున్నాం కదా, ఎక్కువ టైం కూడా పట్టదు ఉడకడానికి. ఈ విధంగా కారం కూడా చల్లేసుకోండి. ఇట్లా కారం కూడా చల్లుకుని కాస్త టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి బాగా గెంటతో మిక్స్ చేసేయండి. ఇప్పుడు మిక్స్ చేసినాక కాస్త బంగాళదుంపలు కూడా నూనెలో మగ్గినాయి. సో ఇప్పుడు మనం టమాటో పేస్ట్ ఇందాక ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటో పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి కొంచెం వాటర్ పోసుకోండి. ఇలా మనం మిక్సీ జార్లో కొంచెం ఆ పేస్ట్ మిగిలిపోతే ఇట్లా వాటర్ పోసుకుని మరి కొంచెం వాటర్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత గ్రేవీతో వాటర్ పోసుకుని ఉడికించుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడకనిస్తే చక్కగా మనకి రెడీ అయిపోతుంది కర్రీ. ఆల్రెడీ ఉడికించుకుని బంగాళదుంపలతో చేస్తున్నాం కదా, సో ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ విధంగా వాటర్ పోసేసుకుని ముక్కలు మునిగేంత వరకు మరొకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను మీకు ఏ విధంగా ఉడికిపోయిందో. చక్కగా నూనె పైకి తేలి చక్కగా ఉడుకుతుంది, కొంచెం చిక్కపడుతుంది మనకి గ్రేవీ. ఇంకా బాగా చిక్కపడేలా మరొక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీదే మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. ఇప్పుడు మనం ధనియాల పొడి ధనియాల పొడి కూడా ఈ విధంగా వేసేసుకోండి. మీకు ఉప్పు కానీ కారం కానీ సరిగా సరిపోతే ఇప్పుడు టేస్ట్ చూసి ఒకసారి మళ్ళీ చల్లేసుకోండి. ఈ విధంగా మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే మూత పెట్టేసి ఇంకా బాగా మనకి ఆ గ్రేవీ అనేది దగ్గర పడి బాగా ఉడికిపోతుంది. మనకి రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది. సో ధనియాల పొడి చల్లేసుకున్నాక ఒకసారి గెంటితో కలిదిప్పేసుకుని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే ఈ విధంగా నూనె పైకి తేలిపోయింది. గమనించారు కదండి, చాలా బాగా ఉడికిపోయింది, మనకి గ్రేవీ చిక్కపడిపోయింది బాగా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఆరే కొంది ఇంకొంచెం దగ్గరకు పడిద్ది గ్రేవీ చిక్కబడి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, అలానే పలువలోకి చాలా చాలా బాగుండిద్దండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బంగాళదుంప గ్రేవీ కర్రీని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎక్కువ గ్రేవీ ఇష్టపడతారు కదా పిల్లలు, సో ఎక్కువ గ్రేవీతో చాలా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.